లింగయ్య చట్నీని మనం కొబ్బరేసి చేద్దాం వెరైటీగా. ముందు నాన్ స్టిక్ బండి తీసుకుని అందులో అర కేజీ పల్లీలు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోండి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, 12 నుంచి 15 వేసుకోండి. పచ్చికారం కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్, ఒక 50 గ్రాముల చింతపండు రసం కూడా అందులోనే వేసుకొని మిక్సీ జార్లో తీసుకొని రుచికి తగినంత కొబ్బరి వేసుకొని రుచికి తగినంత పింక్ సాల్ట్ వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు ఆరబెట్టుకోండి ఫ్యాన్ కింద. తర్వాత ఒక 2-3 తిప్పులు తిప్పుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోతుంది ఇది. గరిటెతో తిప్పుకోండి, వాటర్ ఎంత కావాలంత తిక్కుగా ఉంటేనే బాగుంటుందండి ఇది లింగయ్య చట్నీ. ఇప్పుడు మనం తాలింపు కాకుండా మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మినపగుళ్ళు వేసుకొని కరివేపాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని చిన్న మిక్సీ జార్లో కచ్చా పిచ్చాగా ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా రుబ్బుకొని లింగయ్య చట్నీ, అందులో ఈ ఇంగ్రీడియంట్ కలుపుకోవాలండి. ఈ ఇంగ్రీడియంట్ కలుపుకోవడం వల్ల ఆ లింగయ్య చట్నీకి అంత టేస్ట్ వస్తుంది. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోతుంది, డిఫరెంట్గా ఉంటుంది. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్.